హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఇవాళ పాలకూర పెసరపప్పు ఫ్రై చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇది చాలా హెల్దీ కూడా. పాలకూర తీసుకోవటం వల్ల మనకి చాలా న్యూట్రియంట్స్ అందుతాయి. అలాగే వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళు కూడా ఈ ఫుడ్ని తీసుకోవటం వల్ల వాళ్ళకి మంచి ఎనర్జీ అయితే ఉంటుందన్నమాట. మరి నేను ఎలా ప్రిపేర్ చేస్తానో, నా ప్రిపరేషన్ ఏంటో మీరు కూడా ఒక్కసారి చూసేసేయండి. సో దీనికోసం అయితే టూ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పాలకూర ఇంకా పెసరపప్పు అండి. ఈ పాలకూరని కాడలతో సహా తీసేసుకునేసి బాగా కడిగేసి వాటిని ఇట్లా కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. మనం ఏ ఆకుకూరనైనా కూడా కడిగేసిన తర్వాత ఇట్లా కట్ చేసుకోవడం మంచిదండి. సో తర్వాత నేను ఇట్లా పెసరపప్పు తీసుకున్నాను. ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు పెసరపప్పు అయితే తీసుకున్నాను. మీరు తక్కువ కావాలంటే తక్కువగా కూడా వేసుకోవచ్చు. వాటిని రెండు సార్లు చక్కగా కడిగేసుకొనేసి నేను వాటర్ పోసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటున్నాను. కాస్త నానే అంటే మనకి త్వరగా కుక్ అయిపోతుంది. సో దీని అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు శనగబేడలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకున్నాను. ఇలా పప్పులు వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుందండి. తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసేసి ఇవి వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకున్నానండి. ఒక మూడు పచ్చిమిర్చిని ఇట్లా సన్నగా తరిగేసి వేసుకున్నాను. ఇది కూడా ఆయిల్లో ఒక్కసారి కలిపేసుకునేసి ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇట్లా పొడవు ముక్కలుగా ఇట్లా కట్ చేసి వేసుకున్నాను. మీరు చిన్నవి తీసుకున్నట్లయితే ఒక టూ ఆనియన్స్ని పొడవుగా ఇట్లా తరిగేసి వేసుకోండి. వీటిని కాస్త వేగనిద్దాము. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగాక ఇందులో ఒక ఎండుమిర్చిని ఇట్లా తుంచేసుకొని వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని కూడా కొద్దిగా అట్లా వేపేసుకుందాము. తర్వాత వన్ టీ స్పూన్ వరకు వెల్లుల్లి ముక్కల్ని వేసుకుంటున్నానండి. ఒక ఐదు తెల్లపాయలను తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. దీనివల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం ముక్కల్ని వేసుకుంటున్నాను. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. లేదు మీరు కావాలంటే తురిమేసి కూడా వేసుకోవచ్చు. చాలా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటన్నిటిని కూడా కలిపేసుకొని ఒక్కసారి వేపేసుకుందాము. తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి పెసరపప్పు, ఈ పెసరపప్పు అంతా వేసేసుకుంటున్నాను అనమాట. వాటర్ తీసేసి ఈ పెసరపప్పునైతే మనం కాస్త ఈ ఆయిల్లో కాస్త వేపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కాసేపు దీన్ని మగ్గనిద్దాము. కావాలంటే కాస్త నీళ్లు చిలకరించుకొని కూడా మనం మగ్గించుకోవచ్చు. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆ పాలకూర, ఈ పాలకూర మొత్తాన్ని ఇందులో వేసేసుకుంటున్నాము.
ఈ ఆకులో ఉన్న కాస్త వాటర్తో కూడా మనకి పప్పు కాస్త ఉడుకుతుందండి. చూడండి, ఆకు వేశాక కాస్త అలా కలుపుతూ ఉంటే మనకి ఆకు మగ్గుతూ కొంచెం తగ్గుతుందన్నమాట. అప్పుడు మనం మూత పెట్టేసుకొని ఇంకాసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఈ పాలకూర పెసరపప్పు చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఆఫీసెస్కి అట్లా వెళ్ళే వాళ్ళకి ఇలా చేసి పెట్టేస్తే హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే ఫాస్ట్గా కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఇందులో కాస్త పసుపు వేసేసి నేను కలిపేసుకొని మూత పెట్టేసుకుంటున్నానండి. ఇది కాస్త మగ్గిపోతుంది, పప్పు కూడా దీంతో పాటు మగ్గుతుందన్నమాట. చూడండి, మనకి మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నానండి. ముందే వేస్తే పప్పు కాస్త ఉడకదనేసి ఇప్పుడు వేస్తున్నాను. సాల్ట్ మనకి ఆకుకూరలోకి తక్కువ పడుతుంది కాబట్టి కాస్త తక్కువే వేసుకున్నాను. అలాగే కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకున్నాను. కారం నేను తక్కువ వేసానండి, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కదా, అందుకని నేను కాస్త తక్కువ వేసుకున్నాను. తర్వాత ఇదంతా పచ్చివాసన అది పోయే వరకు ఇట్లా కలిపేసుకునేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూడండి, మనకి చక్కగా ఎంత పొడి పొడిగా బాగా వచ్చిందో. మనం ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. లంచ్ బాక్సెస్లోకి సూపర్ హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చండి. ఇది అన్నంలో కూడా మంచిగా కలుస్తుంది, ఎక్కువ అన్నంలోకి అయితే మనకు కలుస్తుంది అనమాట. అలాగే చపాతీ వాటిల్లో కూడా తినొచ్చు. చూసారు కదండి హెల్దీ అండ్ టేస్టీ పాలకూర పెసరపప్పు ఫ్రై. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.